హలో హాయ్ నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు అయితే రెసిపీతో కాకుండా నేను మీకు ఒక చిన్న టిప్తో వచ్చాను. మీరు తమ్నెల్ చూసారు కదండి, నేనైతే ఐరన్ ప్యాన్స్ ఎలా వాడతా అనేది seasoning చేయడం ఈరోజు చూపించబోతున్నా. చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఏ ఐరన్ ప్యాన్ అయినా పర్లేదు, ఇలాగే seasoning చేసుకోవాలి. ఇదైతే కొత్తది కాస్ట్ ఐరన్ దోశ ప్యాన్ తెప్పించాను నేను. ఇదైతే నేను డిమార్ట్ లో తీసుకున్నా అండి, ఆన్లైన్ లో కూడా అందుబాటులో ఉంటుంది. ఏదైనా పర్లేదు. ఫస్ట్ తీసుకున్న తర్వాత మనం శుభ్రంగా రెండు వైపులా కడగాలి. ఐరన్ పీచ్ తో కాకుండా ఇలాంటి పీచ్ తో మనము, ఇది నల్లగా ఉంటదండి దీనిపైన, అంతే చిలుమంతా పోయేంత వరకు ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. రెండు వైపులా కడగాలండి. చాలా బరువు ఉందండి. ఇలా రెండు వైపులా కడగాలండి. ఇలా కడిగిన తర్వాత ఏ ఐరన్ వస్తువు అన్నా కానివ్వండి, కడాయి కానివ్వండి, ఇలా ప్యాన్స్ కానివ్వండి, ఏదైనా నార్మల్ ఐరన్ కానీ ఇది కానీ, మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే తడి లేకుండా తుడుచుకోవాలండి. మనం తడితో ఆరిపోతాయి అవే అని చెప్పి మిగతా గిన్నెలు కడిగి మనం స్టాండ్లో వేస్తాం కదా, అలా ఇవి వేసామనుకోండి కొన్ని నిమిషాల్లోనే తుప్పు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కొంచెం మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉందనుకోండి, ఎక్కువ కాలం మన్నికుంటే వస్తువు చెడిపోకుండా ఉంటుందండి. ఐరన్కి తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు మనం పాటించాల్సిందే. అప్పుడే అవి చిలుం రాకుండా ఉంటే మనము వంట చేసినప్పుడు ఆ కరెక్ట్గా ఉంటుందండి. ఇలా అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. మంచిగా ఈ ప్యాన్ చుట్టూ స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా టిష్యూతో కానీ ఒక క్లాత్తో కానీ ఇలా అంతా తుడిచేయాలి. మనము తోమిన ప్రతిసారి ఇలా ఆయిల్ పెట్టి తడి తుడిచి ఆయిల్ పెట్టి పక్కన పెట్టుకుంటే మళ్ళీ వెంటనే వాడడానికి మనకు ఉపయోగకరంగా ఉంటది. చిలుం రాదు, ఏం మరకలు రాకుండా తుప్పు పట్టకుండా ఉంటదండి.
స్టవ్ ఆన్ చేస్తున్నా. ఈ ప్యాన్ పెట్టేసుకుందాం స్టవ్ మీద. నేనైతే ఐరన్ది కానీ కొన్నిసార్లు మామూలుగా మనం రెగ్యులర్గా వాడే దోశ ప్యాన్లు కూడా అలాగే అవుతాయండి, అంటే దోశ రాదు. అటువంటప్పుడు ప్రతి దానికి, పాత దానికైనా కొత్త దానికైనా దేనికైనా నేను పాటించే టిప్ ఇది, తప్పకుండా చూడండి. ఫస్ట్ పేనం మంచిగా వేడి కావాలండి, పూర్తిగా అంత సైడ్ ఇదంతా వేడి కావాలి. ఇలా అంటే మనకి వేళ్ళకి వేడి తగలాలి. అంత వేడి అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఇక్కడ చూడండి, ఉల్లిపాయ సగానికి కట్ చేశాను. ఇక్కడ చూడండి, తొడిమ వైపు ఉంచేసి ఇది సగం ఇలా కట్ చేశాను. సాధారణంగా అయితే కొంతమంది ఉల్లిపాయలు వేసి వేంపుతూ ఉంటారు. అటువంటి టైంలో ఏమవుతుందంటే ఈ సైడ్ ఎడ్జ్లకి ఉల్లిపాయ సరిగా ఆ అంటక అది ఆ మళ్ళీ అతుక్కోవడం స్టార్ట్ అవుతుందండి దోశ. కాబట్టి ఇగో ఇలా వేడి అయిన తర్వాత ఉల్లిపాయతో రుద్దేయాలండి. దొడ్డుప్పు ఉంటది కదండి, సాల్ట్, ఆ దొడ్డుప్పుతో కూడా మనం పెనం మీద వేంపామనుకోండి, అది కూడా seasoning మంచిగా అవుతుందండి. దోశ రాని ప్రతిసారి ఈ టిప్ పాటించండి. మనం ఎన్నిసార్లు దోశలు వేస్తే అన్నిసార్లు దీంతో మనం రుద్ది వేయాలి ఐరన్ వాటిలలో. ఫస్ట్ టైం ఏమో ఎక్కువ మనము ఆనియన్తో రుద్దాల్సి ఉంటుంది. మళ్ళీ వేసిన ప్రతిసారి ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒకసారి ఆనియన్తో ఇలా రుద్దుకున్న తర్వాతనే మళ్ళీ దోశలు వేయాలండి. ఏంది ఆనియన్ కూడా దీనికి అతికిన ఫీల్ వస్తుంది, అలా అతుకొద్దు, కొంచెం స్మూత్ గా కదులుతుంది అన్నప్పుడు మనం దోశ వేయాలి. నేను స్టవ్ తగ్గించాను ఇప్పుడు. ఇప్పుడు ఏం చేయాలి అంటే కొంచెము వాటర్ చల్లుకోవాలి. కొన్ని వాటర్ ఇలా చల్లితే పేనం చల్లబడుతుంది. చల్లబడిన తర్వాత మళ్ళీ రుద్దాలి. ఈ కొత్తది కాబట్టి ఎక్కువసేపు మనం రుద్దాల్సి వస్తుందండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా ఇదంతా తుడిచేయాలండి. స్టవ్ సిమ్లో ఉంది, చూసారా, నీట్గా ఉంది. బ్లాక్ దంతా పోయింది. మనం ముందే చక్కగా తోముకున్నాం కాబట్టి ఏం లేదు. సాల్ట్తో కూడా మనం చేద్దాం. చేస్తే ఏంటంటే మంచి రిజల్ట్ ఉంటుంది.
ఒకసారి హైలో పెట్టినా అండి, సైడ్స్కి వేడంటాలి కాబట్టి కొంచెం హైలో పెట్టిన. మళ్ళీ సిమ్ చేస్తున్నాను. ఐరన్ది స్మూత్గానే కనబడుతుందండి చూడ్డానికి, మళ్ళీ వేసినప్పుడు అతుక్కపోతుంది కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడం. ఇదంతా క్లీన్ చేస్తాను ఒకసారి. ఇలా అయిన తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందామండి. లైట్గా వేయాలి ఇప్పుడు ఆయిల్. ఆయిల్ వేసేసి అంత ఒకసారి రుద్దేద్దాం. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టానండి. పేనం మరీ వేడ ఉండకుండా చూసుకోవాలి దోశ వేసే అప్పుడు మాత్రం. ఒకవేళ ఇదంతా చేసినా కూడా వస్తలేదు అనుకోండి, అప్పుడు మంచిగా చపాతీలు చేసి ఎక్కువ నూనె వేసి చపాతీ దీనిపైన కాల్చారనుకోండి, ఆ టిప్పు బాగా పనిచేస్తుందండి, అలా కూడా వస్తుంది. నేనైతే ఇప్పుడు దోశ వేసేస్తున్నా. చూద్దాం ఏం చేస్తుందో ఇప్పుడు. కొంచెం స్టార్టింగ్ కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఫస్ట్ కదా. ఇది ఒకటి రావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోక తప్పదు ఈ సైడ్స్ లో. ఈ దోశ పిండి వీడియో మొన్న ఒకటి చేశానండి, పేపర్ దోశ అని. అందులో పిండి ఎలా తయారు చేయాలి ఏంటి అనేది కూడా ఉంది. ఇంకొక వీడియో కూడా ఉంది, హోటల్ స్టైల్ దోశ అని చెప్పి. ఆ అదైనా చూడండి, ఇదైనా చూడండి పిండి కోసం. ఆ తర్వాత అదేంటి పెసరట్టు వీడియో కూడా ఉందండి, మీకు నచ్చితే అది కూడా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి ఒకసారి. ఇలా సరతంతో మనం అనుకున్నాం అనుకోండి, ఇలా ఇలా అనేస్తే ఏంటంటే దోశ పేపర్ లాగా వస్తుందండి. ఎక్స్ట్రా పిండి ఇలా స్ప్రెడ్ అయిపోయి దోశ పేపర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ దోశ ఏమంటది మీరు చెప్పండి. ఓకే, ఫస్ట్ది కదండి, ఫస్ట్ ఫస్టే మనం వేయగానే నీట్గానైతే రాదండి.
ఇది దోశ పరిస్థితి. ఇంకొకటి వేసుకుందాం మనం. నేను మొత్తం నీట్గా చూపించిన అనుకోండి, నిజానికి ఫస్ట్ ఏ దోశ పెనంకి కూడా నీట్గా అద్దంలాగా అయితే రాదండి. ఇలా మళ్ళీ కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి ఇలా రుద్దేయాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టాను. కొంచెం అక్కడక్కడ అతికింది కదండి, ఇది తీసేద్దాం. ఒక రెండు మూడు దోశలకి ఇలాగే అతుకుతుంది చూడండి. ఇలా మళ్ళీ అయితే పేనం క్లీన్ చేశాను, మళ్ళీ వేద్దాం. ఇది రెండో దోశ అండి. ఇది నాకు తెలిసి పర్ఫెక్ట్గా రావాలి. అంటే ఆయిల్ ఫుల్ వేస్తుండ్రు అని అనుకోకండి, ఈ పెనం సరిగా అయ్యేంత వరకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కొంచెం ఇలా పేనం తిప్పుతూ అన్ని వైపులా సరిగా కాలే విధంగా మనము దోశను కాల్చుకోవాలి, లేకపోతే మళ్ళీ అతుక్కుపోతుందండి. ఓ సూపర్, ఇగో చూడండి ఇది ఎంత ఈజీగా వస్తుంది చూడండి. ఫస్ట్ ఎప్పుడు కానీ రాదండి, ఇగో పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇంగో పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ఎంత ఈజీగా వచ్చేసింది చూసారా చూడండి. ఇలాగే seasoning చేసుకోండి, చాలా సింపుల్ అండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఓపికగా చేసుకోండి. కొన్నిసార్లు వేసిన తర్వాత కూడా మళ్ళీ రాదు. అటువంటప్పుడు ఏంటంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ ట్రై చేయాలి అంతే అండి. అబ్బా ఏంటి విసిగిస్తుంది అని అనుకోవద్దు. మొదటిసారి ఆ ఇబ్బంది అవుతుంది, తర్వాత మనకి ఇబ్బంది ఏముండదు. చక్కగా నూనె రాసుకొని పెనము మనం పక్కన పెట్టామనుకోండి, వేసిన ప్రతిసారి చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా మనము ఐరన్ ప్యాన్ ఎలా seasoning చేసాము. మీరు కూడా ఇలా ఐరన్ కాస్ట్ ఐరన్ కానీ నార్మల్ iron Pan కానీ ఇలాగే ట్రై చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. ఇక మేము దోశలు వేసుకొని తినాలి దీనిపైన. ఓకే అండి, బాయ్. నచ్చితే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దండి.